శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న నవల జీవన సర్వస్వం, రచన మల్లాది సూరిబాబు గారు. అద్దెకున్న నాలుగు వాటాలలో నాలుగు రేడియోలు నాలుగు భాషల్లో మోగుతున్నాయి. ఇంటివారి రేడియో చిత్రసీమ తెలుగు రికార్డులు వినిపిస్తుంటే పక్క పోర్షన్లలోని వేలు పిళ్ళే గారి రేడియో గోత్రీయంగా సెమ్మంగుడి శ్రీనివాసయ్యర్ పాట అష్టదిక్కులా వెదజల్లుతోంది. క్రింద భాగం కృష్ణన్ నాయర్ ఇంట్లోంచి మలయాళం పాట అభినందనం కవినందనం అంటూ యేసుదాస్ కంఠం అమృతం కురిపిస్తుంటే నా రేడియో మాత్రం దేశాలు సముద్రాలు దాటి వాయిస్ ఆఫ్ అమెరికా ద్వారా హాంక్ విలియమ్స్ పాట your cheating heart makes you my day యుగ యుగాలు విన్నా తనివి తీరనంత మధురంగా వినిపిస్తోంది. ఇంతలో గేటు తెరిచిన చప్పుడైంది. నా పంచప్రాణాలు ఇంగ్లీష్ పాట మీద ఉన్న నా ఆరవ ప్రాణం మాత్రం ఆ చప్పుడు వినగానే ఒక్కసారి ఉలిక్కిపడింది. కూడబలుక్కున్నట్లుగా రేడియోలన్నీ ఒక్కసారి శృతి తగ్గించుకున్నాయి. జారిపోతున్న నైలాన్ పైట సరిచేసుకుంటూ ఉంటే చేతికున్న పదహారు జతల గాజులు ఒక్కసారి గలగలలాడాయి. అడుగులలో అడుగు వేసుకుంటూ ముందుకు సాగి వస్తుంటే పాదాలకున్న పాంజేబుల గజ్జెలు, చిరునవ్వు ఉన్న ఆ ముఖం చూస్తూ ఉంటే మనసుకి అంతేలేని ప్రశాంతత కలిగింది. అలలా కదిలి వస్తున్న ఆ వ్యక్తిని చూడగానే కొండంత సంబరం, చెప్పలేనంత ఆనందం కలిగింది. అందరినీ దాటుకుంటూ ఎవరినీ చూడకుండా సరాసరి వచ్చి మెట్లు దగ్గర ఒక్క క్షణం ఆగింది. కన్నెత్తి నా వంక చూసింది. చిరునవ్వు నవ్వాను. స్వాగతం సుస్వాగతం అన్నాను. చిరునవ్వుకు బదులు లేదు. ఇందాకటి మందహాసం లేదు. మా ఇద్దరి మధ్య అంతస్తుల భేదం, దానిని కలిపే పదహారు మెట్లు. నా పలుకు అర్థం కాలేదేమోనని రెండడుగులు ముందుకు వేశాను. నాలుగు మెట్లు కిందికి దిగొచ్చాను. రాశాంత అన్నాను. ఆ మాట వినగానే ఆ శాంతమూర్తి ఒక్క నిమిషం సందేహంలో పడిపోయింది. హామ్లెట్కు వచ్చినంత సందిగ్ధంలో పడిపోయింది. నా వంక నిశ్చలంగా చూసింది. అంతలోనే నిర్ణయానికి వచ్చింది. ఝాన్సీ లక్ష్మీబాయిలాగా రెండంగల్లో పదహారు మెట్లెక్కి తుఫాన్లాగా నా గదిలోకి వచ్చి ఆగింది. నిజంగా అది నా జీవితంలో మరపురాని మరువలేని క్షణమే. శిలాక్షరాలలో చెక్కించి శాశ్వతంగా పదిలపరచవలసిన మధుర క్షణమే అది. కారణం, ఈనాటి వరకు ధైర్యం చేసి ఏ ఆడకూతురు నా గదిలో అడుగు పెట్టలేదు. ఏ అందాల రాశి కూడా కన్నెత్తి రెండవసారి నా వంక చూడలేదు. ప్రహ్లాదుడిలాగా అన్యకాంతలడ్డంబైన మాతృభావంబున మరులువాడు లాంటి సంఘటనలు ఈ జీవితంలో ఎన్నడూ జరగలేదు. మిగతా పిల్లలతో పాటే నన్ను మా అమ్మ పెంచిన దైవం మాత్రం నా విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాడని చెప్పక తప్పదు. అన్నయ్య నాజుగ్గా ఉన్న బలంగా ఉండేవాడు. అక్కయ్యలిద్దరూ బంగారు బొమ్మలు. ఇక మిగిలింది నేను. అందరికన్నా ఆఖరివాడిని, చిన్నవాడిని అని అంటే మా అమ్మ నమ్మేది కాదు.
కోపం వచ్చినప్పుడు అంటుండేది, తోడబుట్టిన చెల్లెళ్ళ మీద ప్రేమ లేదు మోటువాడు అని కస్సుమనేది. మిగతా విషయాలలో కూడా పరిస్థితులు చాలా విచిత్రంగా ఉండేవి. నాన్నకి అన్నయ్య అంటే ప్రాణం, పెద్దక్కయ్య అంటే అమ్మమ్మకి పంచప్రాణాలు, వాళ్ళమ్మ పేరని చిన్నక్కయ్య అంటే మా అమ్మకిష్టం. మిగిలింది నేను. నా సమస్య ఆనాటి నుంచి ఈనాటి వరకు పరిష్కారం కాకుండానే మిగిలిపోయింది. పోనీ వీళ్లతో మనకేమిటిలే అని తాతయ్యలున్నారుగా అని వాళ్ళను ఆశ్రయించబోతే వాళ్ళు నా అంత అమాయకులే. ఒక ఆయనకు వినిపించదు, ఇంకొక ఆయనకి దేని మీద దృష్టి నిలవదు. ఎవరి దగ్గరికి వెళ్ళి నేను నిలబడ్డా, నేను మీ మనవడిని, నన్ను ముద్దు చేయండి అంటూ చేష్టల ద్వారా వ్యక్తం చేసిన ఆ మహానుభావులిద్దరూ ఊరు పేరు లేని పరాయివాడిని చూసినట్లు నా వంక చూసి ఒక్క చూపులోనే మూడు ప్రశ్నలు వేసేవారు. ఎవరు నువ్వు? ఎందుకొచ్చావు? ఏం కావాలి? ఇన్ని ప్రశ్నలకు ఒక్క చూపులోనే సమాధానం చెప్పే శక్తి లేక ఏదో తెలివి తక్కువ పని చేసేవాడిని. ముద్దు మాట ఎలా ఉన్నా వీపు మూడు చెక్కలు కాకుండా కాపాడుకునేసరికి ఐలో ప్రాణం పొయ్యిలోకొచ్చేది. మళ్ళీ కథ మొదటికే వచ్చేది. ఒకసారి ఈ సమస్య ఎంతకీ తేలక పైగా ఇంకొక అనుమానం కూడా వచ్చేది. నేనెవర్ని? వీళ్ళెవరు? వీళ్ళందరికీ నాకు సంబంధం ఏమిటో? ఈ ఇంట్లో నేను ఎందుకుంటున్నాను? వాళ్ళందరూ నన్ను ఎడంగా ఉంచుతున్నారు. నేను ఎవరికి ఏమీ కానా? ప్రశ్నకు సమాధానం రావాలిగా. అందుకని అమ్మని అడిగేశాను. అమ్మా, నువ్వు నాకేమవుతావు? అమ్మ ఆశ్చర్యంగా నా వంక చూసింది. ఆవిడ సమాధానం చెప్పే లోపలే ఇంకొక ప్రశ్న వేశాను. నేను మీకేమవుతాను? అమ్మ కోపంగా నా వంక చూసింది. మూడో ప్రశ్న కూడా వచ్చింది. నేను మీకెక్కడన్నా దొరికానా? అమ్మ కోపం హద్దు మీరింది. నా చెంప చెళ్ళుమన్నది. నాకేడుపు వచ్చింది, కోపం వచ్చింది. నువ్వు నాకు అమ్మవి కావు, పో అన్నాను. నోర్మై అంటూ గర్జన వినిపించింది. వీపు మీద పిడుగులాంటి దెబ్బ పడింది. శివమెత్తిన వాడిలాగా నాన్న నిలబడ్డాడు. పరిగెత్తుకుంటూ మా అమ్మ దగ్గరికి వెళ్ళా. ఏడిస్తే నాన్న మళ్ళీ ఎక్కడ కొడతాడో అని ఏడుపు మింగుకుంటూ వెళ్ళాను. మా అమ్మకు నేనంటే కోపం లేదు, కానీ ఒక మాదిరి చిరాకు. నా వాలకం చూసి ఆవిడ, మళ్ళీ కొమ్మ మీదకి ఏం తెచ్చావు? ఎక్కడికైనా వెళ్ళి తగలడు అంది. అప్పుడు ఇంకో ప్రశ్న వచ్చింది. ఎక్కడికి వెళ్ళాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? రోడ్డు దాటి మంత్రసాని సీతాలు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. దాని మొగుడు చింతాలు అరుగు మీద కూర్చుని ఉన్నాడు. యథాప్రకారం పూర్తిగా తాగి ఉన్నాడు. చుట్ట కాల్చుకునే ప్రయత్నంలో ఉన్నాడు. అతన్ని అడిగేశాను, చింతాలు చింతాలు, కొంప అంటే ఏమిటి? ఆ మహాజ్ఞాని నా వంక ఒక క్షణం చూసి, ఈ భూప్రపంచమంతా మన కొంపే అన్నాడు. అది అర్థమైనట్లు తల ఊపి రెండో ప్రశ్న వేశాను. తగలబడటం అంటే ఏమిటి?
వేమన్న గారి కన్నా గంభీరంగా నా వంక చూసి ఆయన గొప్ప మాట సెలవిచ్చాడు. మట్టిలోంచి పుట్టిన జీవుడు అగ్గైపోవటం ఎందుకు కావాలి? మట్టిలోంచి అగ్గి రావాలి, అగ్గిలోంచి బూది రావాలి, బూదిలోంచి మళ్ళీ మట్టి రావాలి. అదేరా చిన్నబాబు ఈ సృష్టి రహస్యం. ఈ తత్వ విచారణ ఇంకా ఎంతసేపు జరిగిందో ఏమో. మా అమ్మ దగ్గర నుంచి హుకుం వచ్చింది. అక్కడేం చేస్తున్నావు? ఇంట్లోకొచ్చి తగలడు. ఇంట్లోకొచ్చాను. అంతా ముస్తాబులో ఉన్నారు. ఎక్కడికో వెడుతున్నారన్నమాట. అంత చిన్న వయసులో నాకు తెలిసిన విషయాలు రెండు. ఒకటి, ఎక్కడికి వెడుతున్నారని అడగకూడదు. రెండవది మరీ ముఖ్యమైంది, నన్ను కూడా తీసుకువెళ్ళమని వెంటపడటం. ఫలితం ప్రమాదకరమని తెలుసు. అందుకనే ఏం ప్రశ్నలు వేయకుండా వంటింట్లోకి వెళ్ళాను. అమ్మ చక్కటి పట్టుచీర కట్టుకుంది. రకరకాల నగలన్నీ పెట్టుకుంది. ఎర్రటి బొట్టు పెట్టుకుంది. ముడిలో చామంతి బిళ్ళ పెట్టుకుంది. చేతికి నాగొత్తులు, నడుంకి వడ్డాణం, మెళ్ళో కాసుల పేరు. అమ్మ వంక చూశాను. పరిగెత్తుకుంటూ సావిట్లోకి వచ్చాను. గోడకున్న రవివర్మ పెయింటింగ్ వంక చూశాను. మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళాను. అమ్మా అమ్మా అంటూ పిలిచాను. ఏమిటన్నట్టు నా వంక చూసింది. బాగున్నావమ్మా, అచ్చంగా బొమ్మలో అమ్మాయిలాగా ఉన్నావు. అమ్మ సహజ స్వరంలో నోర్మయ్ అని అన్నది. పెద్దలు చెప్పిన మాటలు వినకపోయినా, పనులు చేయకపోయినా వెంటనే దెబ్బలు తగులుతాయిగా. అందుకని రెండు చేతులతో నోరు మూసుకున్నాను. అమ్మ కిలకిలా నవ్వింది. అమ్మ నవ్వు చూస్తే నాకు చెప్పలేని ఆనందం కలిగేది. ఆ ఆనందంలో అందరూ కొట్టిన దెబ్బలు మర్చిపోయేవాడిని. ఎంతో సంతోషం కలిగేది, ఎంతో గర్వం కలిగేది. మా అమ్మ మంచి అమ్మ అనిపించేది. అదే మాట మనసులో అనిపించేది. అమ్మ మంచిది, మా అమ్మ చాలా మంచిది. పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా అమ్మ కాళ్ళు కౌగిలించుకున్నాను. పట్టుచీర నలిగినందుకు అమ్మకు కోపం వచ్చింది. మొద్దు వెదవ అని విదిలించి కొట్టింది. నాకు కోపం వచ్చింది. వెంటనే ఆపుకున్నాను. అమ్మ మంచిది కాదు, చింతాలొక్కడే మంచివాడు. మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళాను. చింతాలు మంచివాడే కానీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నడకరాని వాడిలాగా తప్పటడుగులు వేస్తున్నాడు. చింతాలు చింతాలు అని పిలిచాను. చింతాలు నా మాట వినిపించుకోలేదు. రెండు చేతులు పైకెత్తాడు, దేన్నో మోస్తున్నట్లుగా. ఆయాసపడుతున్నాడు, అవస్థ పడుతున్నాడు. మళ్ళీ పిలిచాను. ఈసారి వినిపించిందో ఏమో. ఇంట్లోకి వెళ్ళిపో చిన్నబాబు, పరిగెత్తి వెళ్ళిపో అన్నాడు. ఎందుకు అని నేను అడిగాను. ఆకాశం పడిపోతుంది, ఆకాశం పడిపోతుంది అంటూ బిగ్గరగా బిగ్గరగా అరిచాడు. ఆకాశం పడిపోకుండా దాన్ని చేతులతో ఆపుతున్నాడు. నాకు నిజంగానే భయం వేసింది. పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చాను. అమ్మా అమ్మా అంటూ పిలిచాను. ఏమిటా గోలా అంటూ తాత, మా అమ్మ, నాన్న ఒక్కసారే ప్రశ్నించారు.
వాళ్ళని చూడగానే ఇంకొక కొత్త భయం ఏర్పడింది. గొంతుక తడారిపోయింది. మాట తడబడిపోయింది. ఆకాశం పడిపోతోంది, ఆకాశం పడిపోతోంది అని అన్నాను. నాన్న నా వంక ఒక క్షణం చూశాడు. పెద్ద పెట్టున ఇల్లు ఎగిరిపోయేలాగా నవ్వాడు. చింతాలేనా చెప్పింది అని అడిగాడు. నాన్న నవ్వు చూస్తే నాకు భయం తగ్గింది. నేను కూడా నవ్వుతూ అవును నాన్న అన్నాను. నా నవ్వే మిగిలింది. ఆ తాగుబోతు వెధవ ఇంటికి వెళ్ళావంటే జాగ్రత్త, వీపు చీరేస్తాను అని నాన్న రంకె పెట్టాడు. నాకు భయంతో ఏడుపొచ్చి ఏడుస్తూ వెళ్ళను అన్నాను. ఎదవ ఏడుపు నువ్వును, ఎక్కడికైనా పోయి తగలడు అని నాన్న అన్నాడు. మళ్ళీ అదే ప్రశ్న, అదే ఆజ్ఞ. తగలడటం ఎట్లా, ఎక్కడ? అందరూ ఎక్కడికో వెళ్ళారు. నేను, ముసలి తాతయ్య, నల్ల పిల్లి, తెల్ల టామీ ఇంట్లో మిగిలాం. మమ్మల్ని ఎవరూ ఎక్కడికి తీసుకువెళ్ళరు. తాతయ్య గమ్మత్తైన మనిషి. ఆయనతో ఆయనే మాట్లాడుకుంటూ ఒక్కడే కూర్చుని చెట్లపై కాడుకుంటూ ఉంటాడు. నల్ల పిల్లి అంటే ఆయన కోపం, తెల్ల టామీ అంటే చాలా ఇష్టం. నల్ల పిల్లిని ఇంట్లోంచి పంపించేద్దామని చాలాసార్లు ప్రయత్నం చేశాడు. కానీ తెల్ల టామీ ఒప్పుకోలేదు. అది నల్ల పిల్లి స్నేహితులు. ఇంట్లో పడి దాగుడుమూతలు ఆడుకుంటూ ఉంటాయి. ఆడుకుని ఆడుకుని అలసిపోయి నల్లపిల్లి మామిడి చెట్టు ఎక్కి కూర్చుంటే తెల్ల టామీ చెట్టు కింద కూర్చుని కిందికి రమ్మని భౌభౌమంటూ బ్రతిమాలేది. నల్ల పిల్లి మాత్రం చెట్టు మీద నుంచి నేను రానంటే రాను సుమా అన్నట్టు భీష్మించుకుని కూర్చునేది. చెట్టు మీద మ్యావ్ మ్యావ్, చెట్టు కింద భౌభౌ. ఇట్లా ఈ భాగవతం తాతయ్యో మామ్మో వచ్చి కసిరేదాకా సాగుతూ ఉండవలసిందే. వాళ్ళ కంఠం వినిపించటమేమిటి, వాళ్ళిద్దరూ గప్చిప్. నేను తాతయ్య ఇంట్లో మిగిలాం. అమ్మను అడిగిన ప్రశ్నే తాతయ్యను అడిగాను. అమ్మ నాకేమవుతుంది? తాతయ్య చీట్లపై కాడుకుంటూ నాకు తెలియదు అన్నాడు. తాతయ్యకు తెలియదు, అమ్మ చెప్పదు, ఎలా తెలుసుకోవడం? నాకెవరు చెబుతారు? నేను ఎవరిని, వీళ్ళకేమవుతానో? ఎవరిని అడిగితే ఏం ప్రమాదం వస్తుందోనని భయం, ఎవరిని అడిగితే ఏం దెబ్బలు తినవలసి వస్తుందోనని ఆ ప్రశ్న ఎవరిని అడగలేదు. కాలం గడిచిన కొద్దీ ఆ ప్రశ్న అడగాల్సిన అవసరమే లేకపోయింది. ఒకరోజు నా అమ్మని అడిగాను, బళ్ళోకి పెడతానమ్మా అని. సమాధానం అదొక్కటే తక్కువ అని. మా అమ్మని అడిగాను. మీ నాన్నను అడుగు అనంది. నాన్న ఇంట్లో లేడు. తాతయ్యని అడిగాను, బడికి వెడతాను తాతయ్య అని. ఆయన నా వంక పరకాయించి చూసి ఎందుకు అంటూ అమాయకమైన ప్రశ్న వేశాడు. ఆయన అమాయకత్వం చూస్తే నాకు నవ్వొచ్చింది. చదువుకోవడానికని సమాధానం వచ్చింది. అప్పుడు ఆయన ఇంకొక గట్టి ప్రశ్న వేశాడు, ఎందుకు చదువుకోవాలి? నాకేం చెప్పాలో తెలియలేదు. పక్క ఇంటి రామం పెడుతున్నాడుగా, వాడు అన్నీ అటువంటి పనులే చేస్తాడు అని ఆయన అన్నాడు. చిన్న చిన్న పిల్లలు అంతా బళ్ళోకి పెడుతుంటే నాకు అనిపించేది, నేను బళ్ళోకి పెడితే బాగుండును. ఎవరు తీసుకువెళ్తారు? చింతాలను అడిగాను. చింతాలు అప్పుడు తాగి ఉన్నాడో లేదో తెలియదు, కానీ నన్ను చూడగానే ఎత్తుకున్నాడు. బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. చింతాలు అంటూ పిలిచాను. చింతాలు ఒక్కటే మాట అన్నాడు, అంతా మట్టే, జగమంతా మట్టే, బళ్ళోకి వెళ్ళాలి చింతాలు అని అన్నాను. చింతాలు కూడా అదే ప్రశ్న వేశాడు, దేనికి అని. నాకు కోపం వస్తోంది.
చదువుకోకపోతే గాడిదనైపోతానుగా. చింతాలు నన్ను క్రిందికి దింపి ఎవరు గాడిద అని అడిగాడు. రామం వాళ్ళ నాన్నగారు అంటారుగా చదువుకోక గాడిదవుతావా అని. నేను చదువుకోకపోతే గాడిదనైపోతాగా. చింతాలు ఒక క్షణం ఆలోచనలో పడ్డాడు. నన్నే ఎదురు ప్రశ్న వేశాడు. నేను కూడా ఎప్పుడూ చదువుకోలేదుగా. అయితే నువ్వు గాడిదైపోతావు. చింతాలకు నిజంగా చాలా భయం వేసింది. సీతాయ్ సీతాయ్ అంటూ రంకెపెట్టాడు. భీముడంత చింతాలు ముందు పిచ్చుకంత సీతాయి వచ్చింది. ఏంటా రంకెలు అని అడిగింది. నేనెట్టా ఉన్నాను నీ కంటికి? మనిషిలాగా ఉన్నానా, గాడిదలాగా ఉన్నానా? సీతాయి అర్థం కానట్టు చూసింది. అంతలోనే పక్కున నవ్వింది. ఇన్నేళ్ళొచ్చాయి, ఆ మాత్రం తెలియటం లేదా అని అడిగింది. నిజంగా చెప్పవే అంటూ బ్రతిమాలాడు. సీతాయికి అర్థం కానట్టుగా నా వంక చింతాలు వంక చూసింది. చిన్నబాబు చెబుతున్నాడే చదువుకోకపోతే గాడిదనైపోతానని. సీతాయి ఒక్క క్షణం ఆలోచించి మస్తాను అంటూ కేక పెట్టింది. చాకలి మస్తాను ఏమిటి పిన్ని అంటూ గోడ పక్క నుంచి పిలికే పలికాడు. గాడిదని తీసుకురారా అంది. గాడిద దేనికి? తీసుకురా చెబుతాగా. మస్తానొచ్చాడు. గాడిద వచ్చింది. నేను చింతాలు దాని వంక చూస్తున్నాం. సీతాయి మొగుడిని చక్కటి ప్రశ్న వేసింది. నువ్వు దానిలాగున్నావా? చింతాలు తనని దాంతో పోల్చుకుని తలగోక్కుని దానిలాగా లేను అన్నాడు. అయితే నువ్వు గాడిదవు కాదు అంది. ఆ మాటతో చింతాలకు కొండంత భారం తీరిపోయి ఏనుగెక్కినంత సంబరం వేసింది. నా వంక చూసి నీకేం భయం లేదు చిన్నబాబు, చదువుకోకపోయినంత మాత్రాన ఎవ్వరూ గాడిద కారు అంటూ నాకు భరోసా ఇచ్చాడు. నాకు మాత్రం ధైర్యం చాలలేదు. అన్నయ్య వెడుతున్నాడు, అక్కయ్యలు బళ్ళోకి వెళ్తున్నారు, నేను మాత్రం ఎందుకు వెళ్ళకూడదు? ఇంట్లో అందరినీ బ్రతిమాలాను. ఎవ్వరూ నా మాట వినలేదు. నేనొక్కడిని ఎవరూ వెంట రాకుండా బళ్ళోకి వెళ్ళాను. అందరూ నన్ను చూసి నవ్వారు. ఎందుకొచ్చావు అని అడిగారు. చదువుకోవడానికి. ఇలాగే చదువుకుంటావా అని అడిగారు. మళ్ళీ నవ్వారు. అందరి చేతుల్లో పలకలున్నాయి. లాగు చొక్కాలు, గౌన్లు అవి వేసుకున్నారు. నేను తొందరలో చొక్కా వేసుకోవడం మర్చిపోయాను. పంతులు గారు ఒకటే ప్రశ్న వేశారు, మీ నాన్నగారితో చెప్పావా? ఆయన చూస్తే నాకు భయం వేసింది. ఏడుస్తూ లేదు అన్నాను. ఆయన ఏం మాట్లాడలేదు. నాన్న పేరు అడిగాడు, చెప్పాను. ఇల్లెక్కడో కూడా చెప్పాను. మాట్లాడకుండా నా వెంట వచ్చి ఇంటి దగ్గర దిగబెట్టి వెడుతూ నాన్నతో ఏదో చెప్పి వెళ్ళాడు. నాన్న నరసింహావతారమెత్తి దబదబా రెండు దెబ్బలు వేసి నా పరువు తీస్తున్నావు దౌర్భాగ్యుడా అంటూ తిట్టాడు. తిడితే తిట్టాడు, కానీ మర్నాడు ఆయనే తీసుకువెళ్ళి బళ్ళో వేశాడు. మాస్టర్ గారు బళ్ళో నన్ను చేర్చుకుంటూ, బాబు బాబుకి అక్షరాభ్యాసం ఎప్పుడు చేయించారు అని అడిగాడు. నాన్నగారేం మాట్లాడలేదు. మాస్టర్ గారు మళ్ళీ అడగలేదు. బళ్ళోకి రోజు వెళ్ళేవాడిని. అక్కడ చాలా గమ్మత్తైన విషయాలు చెప్పేవాళ్ళు. ఎంతోమంది పిల్లలు నాతో ఆడుకునేవాళ్ళు. ఒక తెల్లటి చిన్న అమ్మాయి నా దగ్గరకొచ్చి నీ పేరేమిటి అని మొదటి రోజునే అడిగింది. నా పేరు అమ్మ నన్ను రోజూ పిలిచే పేరే చెప్పాను. మొద్దు వెదవ. అమ్మాయి నవ్వింది. అందరూ నవ్వారు. నా పేరు పంతులు గారు చెప్పారు. బాబు పేరు శ్రీనివాస్ అని. ఆ పేరే ఒకటికి పదిసార్లు మనస్సులో అనుకుంటూ వెళ్ళాను. ఇంటికి వెళ్ళి తాతయ్యను అడిగాను. ఆయన పైపు కాల్చుకుంటూ తెల్ల టామీతో మాట్లాడుతున్నాడు. తాతయ్య, తాతయ్య, నా పేరు నీకు తెలుసా అని అడిగాను. ఆయన నా వంక చూడకుండానే మామిడి చెట్టు మీద ఉన్న నల్ల పిల్లి వంక చూస్తూ నాకు తెలియదు అన్నాడు. అవును నిజమే, తాతయ్యకేం తెలియదు. నా పేరు శ్రీనివాస్ తాతయ్య, బళ్ళో పంతులు గారు చెప్పారు. తాతయ్య ఇంకో ప్రశ్న వేశాడు. ఆయనకెలా తెలుసు? పంతులు గారిని చూస్తే నాకు భయం, అందుకనే ఆయన అడగలేదు. కానీ ఆ అమ్మాయిని అడిగాను, నీ పేరేమిటని. ఆ అమ్మాయి తడుముకోకుండా వెంటనే జవాబు చెప్పేసింది, సుశీల. ఆ అమ్మాయి రోజు బళ్ళో నా దగ్గర కూర్చునేది. వాళ్ళింటి దగ్గర నుంచి తీసుకువచ్చి బిళ్ళలు చాక్లెట్లు నాకు పెట్టేది. ఒక రోజున పంతులు గారు చెప్పారు, శ్రీను నువ్వు పరీక్షలో ఫస్ట్గా పాస్ అయ్యావు అని. ఆ మాటే నాన్నతో చెప్పాను. ఆయన మామూలు ధోరణిలో అఘోరించలేకపోయావు అన్నాడు. ఇంట్లో అందరితో చెప్పాను. నన్ను ఎగతాళి చేశారు. తెల్ల టామీతోనూ నల్ల పిల్లితోనూ చెప్పాను నేను పరీక్ష పాస్ అయ్యాను అని. టామీకి అర్థమైనట్టుంది. నన్ను చూసి సంతోషంగా తోకాడించింది. నా చుట్టూరా గుండ్రంగా పరిగెత్తింది. రెండు కాళ్ళు ఎత్తి నా భుజాల మీద పెట్టి నన్ను బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. తెల్ల టామీ నన్నేదో చేస్తోందని చెట్టు మీద నల్ల పిల్లి మ్యావ్ మ్యావ్ అని ఒకటే గోల. టామీ దగ్గర నుంచి తప్పించుకొని చింతాలు దగ్గరికి వెళ్ళాను. చింతాలు నేల మీద పడుకొని ఆకాశం వంక చూస్తున్నాడు. బిగ్గరగా పిలిచాను. ష్ అరవమాక అంటూ నన్ను మందలించాడు. నేను చింతాలు అంటూ నెమ్మదిగా రహస్యంగా పిలిచాను. చింతాలు మాట్లాడకుండా నా వంక చూశాడు. పరీక్ష పాసయ్యాను అని చెప్పాను. చింతాలు పెద్ద పెట్టును నవ్వాడు. ఈ విశాల భూప్రపంచంలో ఎవ్వడూ పరీక్షలో నెగ్గలేడు, ఆ భగవంతుడి చేతిలో ఓడిపోవలసిందే అన్నాడు. చింతాలు అని మళ్ళీ పిలిచాను. చింతాలేం మాట్లాడలేదు. రెండు చేతులు జోడించి ప్రమాణం చేశాడు. లేవకుండా అట్టాగే నేల మీద పడుకున్నాడు. ఎంతసేపటికి లేస్తాడో. ఇంటికొద్దామని బయలుదేరాను. ఈ దృశ్యమంతా ఎవరో చూస్తున్నారు. మస్తాన్ గాడిద మాసిన బట్టల మూట వీప మీద పెట్టుకుని నిశ్శబ్దంగా నిలబడుంది. దాంతో చెప్పాను పరీక్ష పాస్ అయ్యాను అని. అది సంతోషంగా ఓండ్ర పెట్టింది. ప్రతి సంవత్సరం పరీక్షలు పాస్ అవుతూనే వచ్చాను. ప్రతి సంవత్సరం పంతులు గారు చెబుతూనే ఉండేవారు ఫస్టున పాస్ అయ్యానని. ఒక రోజున నాన్నగారు స్కూల్కి వచ్చారు. అప్పుడు నేను ఎనిమిదో క్లాస్ చదువుతున్నా. నన్ను చూస్తే రంకెలు పెడబొబ్బలు పెట్టే మనిషి నాతో నెమ్మదిగా ఇంటికి వెళదాంరా అన్నారు. నేను మాట్లాడకుండా ఆయన వెంట వచ్చాను. చింతాలు ఇంటి దగ్గర చాలామంది జనం గుమిగూడి ఉన్నారు. నన్ను నాన్నని చూడగానే అంతా దోవ ఇచ్చారు. నేను చింతాలును చూసి చాలా రోజులైంది. ఈ మధ్య చింతాలు బయటికి రావడం లేదు. మంచం మీద పడుకుని ఉన్నాడు. తెల్ల టామీలాగా లావుగా ఉండే చింతాలు నల్ల పిల్లిలాగా చిక్కిపోయాడు. నాన్న చింతాలు మంచం దగ్గరకు వెళ్ళి, చింతాలు చిన్నబాబు వచ్చాడు అన్నాడు.
కష్టం మీద కళ్ళు తెరిచి చింతాలు చూశాడు. చిన్నబాబు అంటూ పిలిచాడు. అంత పెద్దవాడు బుల్లి పాపాయిలాగా ఏడుస్తున్నాడు. వెళ్ళిపోతున్నా చిన్నబాబు, ఎట్టా బ్రతుకుతావో అన్నాడు. మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగాను. చింతాలు సమాధానం చెప్పలేదు. నన్ను తాతయ్య అని ఒక్కసారి పిలు అన్నాడు. నేను నాన్న వంక చూశాను, చింతాలు వంక చూశాను. నాన్న ఏం మాట్లాడలేదు. చింతాలు నా వంకే చూస్తున్నాడు. నువ్వు మా తాతయ్యవి కాదు, నువ్వు చింతాలువి అన్నాను. చింతాలేం మాట్లాడలేదు. కళ్ళ వెంబడి నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఎంతో ప్రయత్నం మీద నా చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. తనలో తాను గొణుక్కుంటున్నట్లుగా దేవుడి బిడ్డ, దేవుడి బిడ్డ అని అన్నాడు. తరువాత చింతాలేం మాట్లాడలేదు. నాన్న నన్ను వెంటబెట్టుకుని ఇంటికొచ్చేశాడు. కొంచెంసేపు అయిన తర్వాత చింతాలు వాళ్ళ ఇంట్లో అంతా బిగ్గరగా ఏడ్చారు. చింతాలకి ఏమైందమ్మా అని అమ్మని అడిగాను. తాగుబోతు వెధవ చచ్చాడు అని అమ్మ అంది. ఎందుకని? తాగి తాగి కడుపు చెరువై చచ్చాడు అంది. నాకు చింతాలను తలుచుకుని ఏడుద్దామనిపించింది. ఏడిస్తే అమ్మా నాన్న ఏమంటారు అని ఏడవలేదు. కానీ మా అమ్మని అడిగాను, మామ మామ దేవుడి బిడ్డ అంటే ఏమిటి? ఒత్తులు చేసుకుంటూ కూర్చున్న ఆ వ్యక్తి నన్ను చూడకుండానే నీ మొహం అన్నది. కాదు మా అమ్మ అంటూ ఏదో చెప్పబోయాను. ఇక్కడి నుంచి వెళ్ళు అంది. సరాసరి సుశీల వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నన్ను చూడగానే ఎంతో ఆప్యాయంగా పలకరించింది. కాఫీ ఇచ్చింది, బిస్కెట్లు పెట్టింది, వాళ్ళ అమ్మను చూపించింది. నువ్వేనా బాబు సీను అంటే? మా అమ్మ ఎప్పుడూ నీ మాటే చెబుతూ ఉంటుంది. నాకేం మాట్లాడాలో తెలియలేదు. క్లాస్లో ఫస్ట్గా ఉంటావటగా? నేను నవ్వాను. నేను ఫస్ట్ అని పంతులుగారంటారండి అన్నాను. ఆవిడ నవ్వింది. నా తల మీద చెయ్యి వేసి నిమిరింది. మంచివాడివి అని అంది. నిజంగానా అని అడిగాను. ఆవిడ ఇంకొకసారి నవ్వి నిజంగానే అంది. గాలి మీద తేలిపోతూ ఇంటికొచ్చాను. నాతో ఎవ్వరూ మాట్లాడలేదు. అన్నయ్య, అక్కయ్యలు, నాన్న, అమ్మ అంతా సర్కస్కి వెడుతున్నారు. నేను లెక్కలు చేసుకుంటూ కూర్చున్నాను. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఇప్పుడు తెల్ల టామీ లేదు, నల్ల పిల్లి లేదు, చీట్లపై కాడుకునే తాతయ్య లేడు. వీళ్ళంతా దేవుడితో పనుండి వెళ్ళారు, ఇంకా రాలేదు. తాతయ్య దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మా అమ్మ మునిపటిలాగా లేదు. జుట్టు తెల్లబడిపోయింది, నగలన్నీ తీసేసింది, రంగు చీరలు కట్టడం మానేసింది. ఒక రోజున అడిగాను, ఎందుకు ఇలా ఉన్నారు మా అమ్మ అని. ఆవిడ నన్ను తిట్టడమే కాదు, కొట్టబోయింది. ఆ రోజు నుంచి ఆ విషయం ఎత్తడం మానేశాను. వారం పది రోజుల దాకా ఇంట్లో అంతా బాగానే ఉంది. ఒకరోజు సాయంకాలం మాలతి తీగ దగ్గర కూర్చొని నేను చదువుకుంటున్నాను. అమ్మా నాన్న అక్కడికి వచ్చారు. నన్ను వాళ్ళు చూడలేదు. అడ్డమైన వాళ్ళని పెంచడం కోసం కాదు నేను మిమ్మల్ని చేసుకుంది. ఇంతకాలం కష్టమో నిష్ఠూరమో సహించాను. ఇక నా వల్ల కాదు, ఒక్క క్షణం కూడా సహించలేను. వాడు కావాలో మేం కావాలో నిర్ణయించుకోండి. శ్రీను ఇంకా చిన్నపిల్లవాడు కమలా అని నాన్న అన్నాడు. నాకు అవన్నీ అనవసరం. నా పిల్లల్ని పెంచగలిగితే చాలు. ఊళ్ళో వాళ్ళందరినీ పెంచవలసిన బాధ్యత నాకేం లేదు.
నాన్న ఏం మాట్లాడలేదు. ఎప్పుడో మర్చిపోయిన ప్రశ్న మళ్ళీ మొదటికొచ్చింది. నేనెవర్ని? వీళ్ళంతా నాకేం కారా? మర్నాడు సాయంకాలం నేను బడి నుంచి ఇంటికొచ్చేసరికి నాన్నగారు నా కోసం ఎదురు చూస్తున్నారు. నా బట్టల పెట్టే నాన్నగారి దగ్గరుంది. మనం మద్రాసు వెళ్తున్నాం సీను అని నాన్నగారు అన్నారు. నేనేం మాట్లాడలేదు. కారులో నేను, నాన్నగారు, అమ్మ, అన్నయ్య, పెద్దక్కయ్య, చిన్నక్కయ్య అంతా స్టేషన్కి వెళ్ళాం. చిన్నక్కయ్య ఏడుస్తూ జాగ్రత్తరా సీను అన్నది. గంట కొట్టారు. గార్డు పచ్చదీపం చూపించాడు. బిగ్గరగా ఇంజన్ కూసింది. అమ్మని నేనొక్కటే అడిగాను, నువ్వు మా అమ్మవి కాదా? అమ్మ సమాధానం చెప్పింది, నేను మీ అమ్మని కాను. రైలు కదిలింది. దోవ పొడుగునా అమ్మ అన్న మాటే ఆలోచిస్తూ కూర్చున్నా. ఈ అమ్మ మా అమ్మ కాకపోతే మా అమ్మ ఎవరు? నాన్నని అడిగితే కానీ ఆయన్ని చూస్తే నాకు భయం. అడిగితే ఏమంటాడో ఏమో. మద్రాసులో నేను నాన్న ఒక పెద్ద స్కూల్లోకి వెళ్ళాం. అది అనాథాశ్రమం హై స్కూలు. నన్ను అక్కడ దిగవిడిచి నాన్న వెళ్ళిపోయాడు. అందరూ కొత్త మనుష్యులు, కొత్త వాతావరణం, రకరకాల భాషలు. అందరూ స్నేహంగా ఉండేవారు, అందరూ ప్రేమగా ఉండేవారు. కానీ అనుక్షణం ఇల్లు గుర్తుకొచ్చేది. ఇంటి దగ్గర అంతా గుర్తుకొచ్చేవాళ్ళు. అందరికన్నా అమ్మ ఎక్కువగా గుర్తుకొచ్చేది. కేకలు వేసి కసిరినా రోజు పెరగన్నం పెట్టేది. నిద్రపోతుంటే నాకు చలేస్తుందేమోనని అర్ధరాత్రి వేళ శాలువా కప్పి వెళ్ళేది. నేనెక్కడ ఉన్నా వెతుక్కుంటూ వచ్చి చిన్నక్కయ్య చాక్లెట్లు ఇచ్చేది. అంతా ఎట్లా ఉన్నారో ఏమో తలుచుకుంటే దిగులేసేది, బాధ కలిగేది. ఒకరోజు సాయంకాలం బళ్ళో పిల్లలందరం కలిసి సముద్రానికి వెళ్ళాం. దూరంగా ఆకాశం సముద్రాన్ని తాకుతోంది. ఆకాశం నేల మీద పడిపోతున్నట్టు అనిపించింది. రెండు చేతులు పైకెత్తాను, ఆకాశం పడిపోకుండా పట్టుకుందామని. ఆకాశం పడిపోతోంది, ఆకాశం పడిపోతోంది చిన్నబాబు అంటూ ఏదో లోకం నుంచి చింతాలు కంఠం వినిపించింది. అమ్మ మాట కూడా గుర్తుకొచ్చింది. అవును, చింతాలు చచ్చిపోయాడుగా, మళ్ళీ ఎప్పుడు కనిపించడుగా. పెద్ద పెట్టున ఏడుపొచ్చింది. ఎంత ప్రయత్నం చేసినా ఆగలేదు. వెక్కి వెక్కి ఏడ్చాను. పంతులు గారు నన్ను బుజ్జగిస్తూ అడిగారు, అమ్మా నాన్న గుర్తుకొచ్చారా అని. నేను ఏడుస్తూనే ఆయనతో చెప్పాను, చింతాలు చచ్చిపోయాడు. ఆయనేం మాట్లాడలేదు. సముద్రం వంక చూపిస్తూ, ఆ దూరంగా ఉన్న దీపాలు చూశారా? సముద్రంలో అల్లల్లాడుతున్నాయే అవేనా? అది స్టీమర్. దాంట్లోకి ఎక్కితే ఎన్నో దూరదేశాలు వెళ్ళొచ్చు, ఎందరినో చూడవచ్చు. మా అమ్మ వాళ్ళని చూడవచ్చా? మీ అమ్మగారిని చూడాలంటే రైల్లో వెళ్ళాలి. ఈ అమ్మ కాదు. మరి ఏ అమ్మ? మా అమ్మ. ఈ అమ్మ తను మా అమ్మ కాదంటుందిగా. మా అసలమ్మని చూడొచ్చా? ఆవిడెక్కడున్నారు? అదే తెలియదు. అడిగితే ఎవ్వరూ చెప్పరు. ఒక్క విషయం మాత్రం తెలుసు, అమ్మ మా అమ్మ కాదు, నాన్న మా నాన్న కాదు. ఆయన నా తల నిమురుతూ, మీ అమ్మ నాన్న తప్పక కనిపిస్తారు, వాళ్ళ ఇంటికి తీసుకువెడతారా? తప్పకుండా తీసుకువెడతాను. అప్పుడు పంతులు గారిని ఇంకొక ప్రశ్న వేశాను, నేను మంచివాడినేనా? ఆయన పెద్దగా నవ్వుతూ, చాలా మంచివాడివి బాబు అన్నారు. పొద్దున్నుంచి సాయంకాలం దాకా చదువు, వారం వారం పరీక్షలు, క్షణం తీరికుండేది కాదు. ఒక రోజున నాకు పెద్ద అనుమానం వచ్చింది.
మద్రాసులో ఇన్ని మంచి మంచి స్కూళ్ళుండగా నాన్నగారు నన్ను ఈ అనాథాశ్రమంలో ఎందుకు చేర్పించారు? నాన్నగారికి ఉత్తరం రాశాను. ఆయన దగ్గర నుంచి సమాధానం లేదు. అన్నయ్యకు అక్కయ్యలకు ఉత్తరం రాశాను. ఎవరి దగ్గర నుంచి సమాధానం లేదు. రెండు మూడు సార్లు పంతులు గారిని అడిగాను, ఒక్కసారి మా ఊరు వెళ్ళొస్తానని. ఆయన ఒప్పుకోలేదు. మీ నాన్నగారి పర్మిషన్ లేందే పంపడానికి వీల్లేదని అడ్డం చెప్పాడు. నాన్నగారికి ఉత్తరం రాశాను, మిమ్మల్ని అందరినీ చూడాలనుంది, ఒక్కసారి ఇంటికి రావడానికి పర్మిషన్ ఇవ్వవలసింది అని. నాన్నగారి దగ్గర నుంచి సమాధానం శూన్యం. యంత్రంలాగా చదువుతున్నాను, తిరుగుతున్నాను, మనసు ఎక్కడో ఉంది. పరీక్షలు వచ్చాయి, పాస్ అయ్యాను, కానీ ఫస్ట్ రాలేదు. అప్పుడు కూడా నాన్నగారికి ఉత్తరం రాశాను. దానికి సమాధానం వచ్చింది, నేనే వస్తున్నాను చూడటానికి అని. ఆ ఉత్తరం చదువుకుంటే చాలా సంతోషం వేసింది, చాలా ఆనందం కలిగింది. కానీ ఎన్ని రోజులు గడిచినా నాన్నగారు రాలేదు. రెండు సంవత్సరాలు గడిచాయి. అనాథాశ్రమంలో అనాథలాగానే బ్రతికాను. తిండి ఉంది, బట్ట ఉంది, స్థలం ఉంది, కానీ మనసులో ఏదో తీరని వెలితి ఉండనే ఉంది. ఈ ఒంటరితనంలో, ఈ అనాథాశ్రమంలో ఎప్పుడన్నా రవంత సంతోషం కలిగిందంటే అది వాసుదేవంతో గడిపిన క్షణాలే. వారానికి ఒకసారి మా ఆశ్రమానికి వచ్చేవాడు. రకరకాల గ్రామ్ఫోన్ రికార్డులు తీసుకొచ్చేవాడు. రెండు మూడు గంటలు చక్కటి సంగీతం మేమంతా వినేవాళ్లం. ఒక్కొక్క వారం సినిమా ప్రొజెక్టర్ తీసుకువచ్చి మాకు సినిమా చూపించేవాడు. ఒక్కొక్కసారి ఒక పెద్ద వ్యాన్ తీసుకొచ్చి మమ్మల్ని పిక్నిక్లకు తీసుకువెళ్ళేవాడు. ఆయన కోసం మేమంతా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఒక రోజున ఆయన మా అందరికీ విందు చేశాడు. చిన్న చిన్న ప్రజెంట్స్ తెచ్చిచ్చాడు. మా ఆశ్రమం పంతులు గారికి బట్టలు పెట్టాడు. మా ఆశ్రమంలో మీటింగ్ జరిగింది. అందులో అంతా వాసుదేవన్ని పొగిడారు. అప్పుడు తెలిసింది నాకు అసలు కదా, వాసుదేవన్ కూడా నాలాంటి వాడేనని, అతనికి అమ్మా నాన్న ఎవరో తెలియదని, చిన్న పసిపాపాయిగా ఉన్నప్పుడు ఈ ఆశ్రమం దగ్గర వాకిట్లో ఎవరో వదిలిపెట్టి వెళ్ళారట. అప్పటి నుంచి ఇక్కడే పెరిగారట, ఇక్కడే చదువుకున్నాడు. ఈ ఆశ్రమం వారి సహాయంతోనే వ్యాపారం పెట్టుకోగలిగాడు. ఆయనకు వచ్చే లాభంలో నాలుగో వంతు ఆశ్రమానికి ఇస్తున్నారు. ఈ రోజున ఆయన పుట్టినరోజు. అందుకని తన చిన్న చెల్లెళ్లకు తమ్ముళ్ళకి చిన్న చిన్న బహుమతులు తీసుకొచ్చారు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు అనేకం జరుపుకోవాలని, అందరికీ ఇలా సహాయం చేస్తూ ఉండాలని పంతులు గారు చెప్పారు. మా అందరికీ చాలా సంతోషం వేసింది. రాత్రి భోజనాలైన తర్వాత అందరం సినిమాకు వెళ్ళాం. రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఒక అనుమానం వచ్చింది. ఈ ఆశ్రమంలో చాలామందికి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో తెలియదు. కొద్ది మందికి తెలుసు, కానీ చాలామంది తండ్రి లేని వాళ్లే. ఇంకో విషయం, అందరూ చాలా పేద కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్లే. మరి నా విషయం, నాన్న అమ్మ బీదవాళ్ళు కారు. పెద్ద మేడ ఉంది, కారుంది, డబ్బుంది, నౌకర్లు చాకర్లు ఉన్నారు. మరి నన్నెందుకు ఈ ఆశ్రమంలో చేర్పించారు? దీని పేరే అనాథాశ్రమం. మరి నేను? అమ్మ మా అమ్మ కాకపోవచ్చు, మరి నాన్నగారు? నాన్నగారు మా నాన్నగారు కాదా? అన్నయ్యకు అక్కయ్యలకు ప్రతి సంవత్సరం ఎంతో వేడుకగా పుట్టినరోజు చేసేవాళ్ళు కదా, మరి నా పుట్టినరోజు ఎప్పుడూ చెయ్యలేదేం? మా అమ్మ నాన్న ఎవరో, నా పుట్టినరోజు ఎప్పుడో ఎవరికి తెలుసో, ఎవరు చెబుతారో? మర్నాడు పంతులు గారిని అడిగాను. ఆయన ఏం మాట్లాడలేదు. వాసుదేవన్ వాళ్ళ షాపుకు వెళ్ళాను. అతన్ని అడిగితే చెబుతాడని ధైర్యం, నమ్మకం కలిగింది. వాళ్ళ షాపు చాలా బాగుంది. ఒక పక్కన రకరకాల రేడియోలున్నాయి, ఇంకొక పక్కన రకరకాల సంగీత వాయిద్యాలు, ఇంకొక పక్కన వందల కొద్దీ గ్రామ్ఫోన్ రికార్డులు. ఎక్కడ చూసినా సంగీతం. ఎందుకొచ్చానో మర్చిపోయాను. నన్ను చూడగానే వాసుదేవన్ చాలా సంతోషించాడు. రా శ్రీను, welcome my boy అన్నాడు. అంత ఆనందంగా నాకు స్వాగతం పలికిన మొదటి వ్యక్తి వాసుదేవన్. రికార్డులు వింటూ కూర్చున్నాను. జీవితంలో ఎన్నడూ కలగనంత ఆనందం కలిగింది. ఏదో తెలియని సంతృప్తి కలిగింది. తెలియకుండానే రెండు గంటలు గడిచిపోయాయి. వచ్చిన పని పూర్తిగా మర్చిపోయాను. వెళ్లే ముందు వాసుదేవన్ని అడిగాను, ఇక్కడికి అప్పుడప్పుడు రావచ్చునా అని. పరీక్షలు కానీ అని అతను సమాధానం చెప్పాడు. పరీక్షలయ్యాయి, బాగా రాశాను. ఆఖరి పరీక్ష రాసేసి హుషా హుషారుగా ఆశ్రమానికి వచ్చాను. పంతులు గారు నా కోసం ఎదురు చూస్తున్నారు. నీకు టెలిగ్రామ్ వచ్చింది అన్నారు. అది నాన్నగారి దగ్గర నుంచి వచ్చే నెల నుంచి డబ్బు పంపించటం లేదు అని. టెలిగ్రామ్ చదువుకున్నానన్న మాటే గాని చాలాసేపటి వరకు అర్థం కాలేదు. పంతులు గారికి ఇచ్చాను. ఆయన ఏం మాట్లాడలేదు. నా వీపు నిమురుతూ, భయపడకు శ్రీను, భగవంతుడున్నాడులే అన్నాడు. గాని ఆ రాత్రంతా క్షణం కూడా నిద్ర పట్టలేదు. మర్నాడు నాన్నగారికి ఉత్తరం రాశాను. చిన్నప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. అన్నయ్య అక్కయ్యలతో సమానంగా నన్ను మీరెప్పుడూ చూడలేదు. అమ్మ మా అమ్మ కాదంది. మీ టెలిగ్రామ్ చూసుకున్న తర్వాత నాన్నగారు కూడా మా నాన్నగారు కాదేమోనని అనుమానం వేస్తోంది. నాకు మీరు డబ్బు పంపినా పంపకపోయినా ఒక్కటి మాత్రం ప్రార్థిస్తున్నాను. దయచేసి నిజం చెప్పండి. నన్ను ఈ నరకం నుంచి రక్షించండి. నేనెవర్ని? నా తల్లిదండ్రులు ఎవరు? నేను మీ ఇంట్లో ఎందుకు పెంచబడ్డాను? నాన్నగారికి ఉత్తరం రాసిన మరుక్షణం నుంచి ఆయన సమాధానం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. రోజులు గడిచిపోతున్నాయి. కథ కొనసాగుతుంది.